కడప జిల్లా బద్వేల్ పట్టణంలో భారత్ బంద్ లో భాగంగా మాల మహాసేన రాష్ట్ర నాయకత్వ పిలుపు మేరకు బద్వేల్ పట్టణంలో స్థానిక మాల మహాసేన రాష్ట్ర కార్యదర్శి మీసాల రవి, బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు బత్తెన పెద్ద వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని నెల్లూరు రోడ్డు అంబేద్కర్ విగ్రహం పూలమాల వేసి అక్కడ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు వర్గీకరణకు వ్యతిరేకంగా నినాదాలు ఇస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ పార్లమెంట్లో చట్టం చేసిన చట్టాలను సుప్రీంకోర్టులో ప్రత్యేక చట్ట పరిధిలో వర్గీకరణ చేసి ఎస్సీ వర్గాలలో గొడవలకు కారకులయ్యారని, పార్లమెంట్ చట్టాలను సుప్రీంకోర్టు తీర్పును ఒకటిగా చేస్తూ కొన్ని రాజకీయ పార్టీలు నాయకులు చిచ్చు పెట్టారని, వర్గ విభేదాలకు దారితీస్తోందని ఈ సందర్భంగా వారు రాజకీయ పార్టీలను దుయ్యబట్టారు. ఇప్పటికైనా మాలలలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు, నాయకులు, మేధావులు కల్పించుకొని మాలలు పోరాడుతున్న పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలిపి పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల మహాసేన నాయకులు మురళి, ఎస్సీ ఎస్టీ మెటారిక్ సభ్యులు నారాయణ, ప్రజా సంఘ నాయకులు జకరయ్య, తిరుపాల్, వనం నరసింహులు, చెన్నయ్య, మునయ్య, పెంచలబాబు, మాజీ కౌన్సిలర్ సుబ్బరాయుడు, దాసరి కృష్ణ, గంగయ్య మరియు మాల మహాసేన కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ బిఆర్ అంబేద్కర్. We want justice. We want justice. We want justice. A B C D వద్దు. A B C D వద్దు. వెంటనే ఆపాలి. వెంటనే ఆపాలి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్. భారత ఐక్యత.
జూమ్ చేసుకుంటున్నా, జూమ్ జూమ్ చేసుకుంటున్నా.
కాదు, ఏం జూమ్ చేసినా షాడో వస్తుంది.
రాజ్యాంగాన్ని కాపాడండి. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత, దళితుల ఐక్యత. A B C D వద్దు, A B C D వద్దు, A B C D వద్దు. రాజ్యాంగాన్ని కాపాడండి. జోహార్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ఆపాలి, ఆపాలి,
ఆగస్టు ఒకటో తారీఖున ఈ దళితులకు బ్లాక్ డే. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకంగా ఈరోజు మాల మహానాడు భారత్ బంద్ పిలుపు మేరకు ఈరోజు బద్వేల్లో మరి మాల మహానాడు తరఫున ఈ బంద్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం దీన్ని పునరాలోచించి ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగానికి వ్యతిరేకం, ఇది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు వ్యతిరేకంగా మరి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు కాబట్టి దీన్ని పునరాలోచించి మాలా మాదిగలు ఐక్యంగా మరి ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. మేము మాదిగలకు వ్యతిరేకం కాదు, అందరం కలిసి ఉండి రాజ్యాధికారం సాధించుకోవాలి కానీ పార్టీలకు అతీతంగా మరి ఇతర దళితులను విడదీసి పాలించడం అనేది ఈ ప్రభుత్వాలకు మేము వ్యతిరేకంగా ఈ పోరాటం చేస్తున్నాము. కాబట్టి మేమందరము ఐక్యంగా ఉండాలని మరి ఈ సమా ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొన్నాం. కాబట్టి మీరందరూ కూడా అన్ని పార్టీలు దీనికి సహకరించి మాలలు మాదిగలు ఐక్యంగా ఉండేటట్టుగా పునరాలోచించి ఎస్సీ వర్గీకరణ ఆపాలని ఈ బంద్ కార్యక్రమంగా కార్యక్రమంగా మేము పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా దీన్ని పునరాలోచించి ప్రభుత్వాలు దీన్ని ఆపాలని మాల మహానాడు తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన దళితులు ఐక్యతగానే ఉన్నారు, ఎవరు విడిపోలేదు, అన్నదమ్ములుగా ఐక్యంగానే ఉన్నాం. కాబట్టి ఇదే విధానాన్ని కొనసాగించాలి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎవరు కూడా విస్మరించరాదు. రాజ్యాంగం కూడా అనుగుణంగానే ఎవరైనా పరిపాలన చేయాలి కానీ రాజ్యాంగాన్ని విరుద్ధంగా ఎవరు పరిపాలించకూడదు. ఎందుకంటే ఈ రోజు ఆ రోజు రాసినటువంటి భారత రాజ్యాంగం నేటికి మూడు వేల సంవత్సరాలు దాటినా కూడా ఇదే రాజ్యాంగాన్ని కొనసాగించాలి. దళితుల మధ్య చిచ్చు పెట్టడం అనేది బాధాకరం. ఎందుకంటే దీన్నైనా సుప్రీంకోర్టు చేసి పునరాలోచించి దళితుల ఐక్యత కోసము మళ్ళీ అందరం ఏకంగా ఉండాలనేటువంటి విధానంతో మేమందరం ఏకీభవించి ఈ రోజు రోడ్లపైకి రావడం జరిగింది. ఎందుకంటే దళితుల ఐక్యతను ఎవరు అడ్డుకోలేరని గతంలోనే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎందుకంటే ఈ రాజ్యాంగాన్ని, ఈ దళితుల ఐక్యతని అనేక విధాల రకాలుగా ఉన్నారు. ఈ భారతదేశంలో అనేకటువంటి జాతులు ఉన్నారు కాబట్టి వీళ్ళని విభజించడం సాధ్యం కాదని గతంలోనే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పుని గౌరవిస్తూ అందరం ఐక్యంగా ఉన్నాం. ఇటీవల ఇచ్చిన తీర్పుకి మాలలు అందరము ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈరోజు భారత్ బంద్ యొక్క పిలుపుకి అందరము వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఈ రోజు రోడ్లపైకి రావడం జరిగింది. ఎందుకంటే మేము ఎన్నో ఏళ్లుగా మాల మాదిగలం అందరం ఐక్యతగానే ఉన్నాం కానీ ఎవరు కూడా విభజించాల. ఎవరు చదువుకుంటే వాళ్ళు తెలివిగా ఉన్న వాళ్ళు వాళ్ళు ముందుకు పోతారు, అంతేగాని ఎవరు కూడా మమ్మల్ని ఎడదరాయకూడదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గుర్తించి తక్షణమే అటువంటి ఆలోచన విరమించుకోవాలి. ఖచ్చితంగా బాధ్యతంగా ఖచ్చితంగా విరమించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది అంత చాలా సున్నితమైన విషయం. ఈ విషయాన్ని మీరు దయచేసి ప్రభుత్వాలు ఖచ్చితంగా గుర్తించి మా యొక్క మా యొక్క ఆవేదనను గుర్తించాలని చెప్పి ప్రభుత్వం తరపు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే ప్రతిపక్షాలు కూడా అన్ని కూడా ఈ మాలలకు మద్దతు ప్రకటించాలని చెప్పి కూడా ఈ విధంగా సమావేశంగా తెలుపుతున్నాం. ఎందుకంటే ప్రతిపక్షాలు మా యొక్క గొంతుని అసెంబ్లీలో ఖచ్చితంగా రేపు జరిగే బడ్జెట్ సమావేశాల్లో మా యొక్క మాలల గొంతు ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకులు ఖచ్చితంగా మమ్మల్ని మా యొక్క వాయిస్ని అసెంబ్లీలో రైట్ చేస్తారని చెప్పేసి నేను సభాముఖంగా మీకు విన్నవించుకుంటున్నాం సార్. దయచేసి మా యొక్క సమయం మా యొక్క వాయిస్ని అసెంబ్లీలో ఖచ్చితంగా చేసి మా యొక్క ఐక్యతని ఉండే విధంగా మమ్మల్ని కాపాడాలని చెప్పేసి కూడా ప్రతిపక్ష నాయకుల గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఎందుకంటే మేము అనేక విధాలుగా ఇబ్బంది పడ్డాం, అనేక విధాలుగా ఈరోజు రోడ్ల మీదకి వచ్చింది. ఎందుకంటే మేము దళితులు ఇప్పుడు కూడా ఐక్యంగా ఉండాలమే కానీ ఎక్కడ కూడా మా యొక్క మా దగ్గర లేవు. ఈ యొక్క జీవో క్రిమిలేరీస్ వచ్చిన తర్వాత మా యొక్క బాధ ఆవేదన, ఎందుకంటే ఈ బాధను మీరు అర్థం చేసుకొని రాష్ట్ర నాయకత్వం కూడా మమ్మల్ని ఐక్యతగా ఉంచాలని చెప్పేసి.
ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి ఎన్నికైన మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన R B I Republican Party of India Ramdas Athawale Athawale గారు పార్లమెంటులో ఈ మాల మహానాడు వర్గీకరణను పూర్తిగా వ్యతిరేకించి ఆయన రాజీనామా కూడా సిద్ధపడి ఉన్నాడు. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకుడు రామ్దాస్ అథవాలే గారు ఇది మూడవసారి సామాజిక న్యాయం మంత్రి గారు ఈ పొద్దు పార్లమెంటులో పూర్తిగా దీన్ని వ్యతిరేకించి రాజీనామా కూడా సిద్ధపడి ఉన్నాడు. కావున ఇదే తరహాలో కూడా మన మాలలందరూ కూడా మంత్రులుగా ఉన్నా, ఇంకెవరున్నా, ఎటువంటి పదవుల్లో ఉన్నా కానీ మరి దీనికి సపోర్ట్ చేసి సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పును పునరాలోచించుకుని అందరం కూడా ఐక్యతతో ముందుకు పోవాలి.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత కాపాడండి, కాపాడండి.
రాజ్యాంగాన్ని కాపాడండి, కాపాడండి, కాపాడండి. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
జూమ్ చేసి కొట్టునా.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత, దళితుల ఐక్యత. ఏబిసిడి వద్దు. ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన దళితుల ఐక్యతగానే ఉన్నారు, ఎవరు విడిపోలేదు, అన్నదమ్ములుగా ఐక్యతగానే ఉన్నాం కాబట్టి ఇదే విధానాన్ని కొనసాగించాలి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎవరు కూడా విస్మరించరాదు. రాజ్యాంగం కూడా అనుగుణంగానే ఎవరైనా పరిపాలన చేయాలి కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరు పరిపాలించకూడదు. ఎందుకంటే ఈ రోజు ఆ రోజు రాసినటువంటి భారత రాజ్యాంగం నేటికి మూడు వేల సంవత్సరాలు దాటినా కూడా ఇదే రాజ్యాంగాన్ని కొనసాగించాలి. దళితుల మధ్య చిచ్చు పెట్టడం అనేది బాధాకరం. ఎందుకంటే దీన్నైనా సుప్రీంకోర్టు చేసి పునరాలోచించి దళితుల ఐక్యత కోసము మళ్ళీ అందరం ఏకంగా ఉండాలనేటువంటి విధానంతో మేమందరం ఏకీభవించి ఈ రోజు రోడ్లపైకి రావడం జరిగింది. ఎందుకంటే దళితుల ఐక్యతను ఎవరు అడ్డుకోలేరని గతంలోనే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎందుకంటే ఈ రాజ్యాంగాన్ని, ఈ దళితుల ఐక్యతని అనేక విధాల రకాలుగా ఉన్నారు. ఈ భారతదేశంలో అనేకటువంటి జాతులు ఉన్నారు కాబట్టి వీళ్ళని విభజించడం సాధ్యం కాదని గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పుని గౌరవిస్తూ అందరం ఐక్యంగా ఉన్నాం. ఇటీవల ఇచ్చినటువంటి తీర్పుకి మాలలు అందరము ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈరోజు భారత్ బంద్ యొక్క పిలుపుకి అందరము వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు రోడ్లపైకి రావడం జరిగింది. ఎందుకంటే మేము ఎన్నో ఏళ్ళగా మాల మాదిగలం అందరం ఐక్యతగానే ఉన్నాం కానీ ఎవరు కూడా విభజించాల. ఎవరు చదువుకుంటే వాళ్ళు తెలివిగా ఉన్న వాళ్ళు వాళ్ళు ముందుకు పోతారు, అంతేగాని ఎవరు కూడా మమ్మల్ని ఎడరాయకూడదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గుర్తించి తక్షణమే అటువంటి ఆలోచన విరమించుకోవాలి. ఖచ్చితంగా బాధ్యతంగా ఖచ్చితంగా విరమించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది అంత చాలా సున్నితమైన విషయం. ఈ విషయాన్ని మీరు దయచేసి ప్రభుత్వాలు ఖచ్చితంగా గుర్తించి మా యొక్క మా యొక్క ఆవేదనను గుర్తించాలని చెప్పి ప్రభుత్వం తరపు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే ప్రతిపక్షాలు కూడా అన్ని కూడా ఈ మాలలకు మద్దతు ప్రకటించాలని చెప్పి కూడా ఈ విధంగా సమావేశంగా తెలుపుతున్నాం. ఎందుకంటే ప్రతిపక్షాలు మా యొక్క గొంతుని అసెంబ్లీలో ఖచ్చితంగా రేపు జరిగే బడ్జెట్ సమావేశాల్లో మా యొక్క మాలల గొంతు ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకులు ఖచ్చితంగా మమ్మల్ని మా యొక్క వాయిస్ని అసెంబ్లీలో రైట్ చేస్తారని చెప్పేసి నేను సభాముఖంగా మీకు విన్నవించుకుంటున్నాను సార్. దయచేసి మా యొక్క సమయం మా యొక్క వాయిస్ని అసెంబ్లీలో ఖచ్చితంగా చేసి మా యొక్క ఐక్యతని ఉండే విధంగా మమ్మల్ని కాపాడాలని చెప్పేసి కూడా ప్రతిపక్ష నాయకుల గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఎందుకంటే మేము అనేక విధాలుగా ఇబ్బంది పడ్డాం, అనేక విధాలుగా ఈరోజు రోడ్ల మీదకి వచ్చాం. ఎందుకంటే మేము ఇప్పుడు కూడా ఐక్యంగా ఉండాలమే కానీ ఎక్కడ కూడా మా యొక్క మా దగ్గర లేవు. ఈ యొక్క జీవో త్రిబుల్ వచ్చిన తర్వాత మా యొక్క బాధ, ఆవేదన, ఎందుకంటే ఈ బాధను మీరు అర్థం చేసుకొని రాష్ట్ర నాయకత్వం కూడా మమ్మల్ని ఐక్యతగా ఉంచాలని చెప్పేసి
ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి ఎన్నికైన మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన R P I Republican Party of India Ramdas Athawale Athawale గారు పార్లమెంటులో ఈ మాలమహానాడు వర్గీకరణను పూర్తిగా వ్యతిరేకించి ఆయన రాజీనామా కూడా సిద్ధపడి ఉన్నాడు. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకుడు రామ్దాస్ అథవాలే గారు ఇది మూడవసారి సామాజిక న్యాయం మంత్రి గారు ఈ పొద్దు పార్లమెంటులో పూర్తిగా దీన్ని వ్యతిరేకించి రాజీనామాకు కూడా సిద్ధపడి ఉన్నాడు. కావున ఇదే తరహాలో కూడా మన మాలలందరూ కూడా మంత్రులుగా ఉన్నా, ఇంకెవరున్నా, ఎటువంటి పదవుల్లో ఉన్నా కానీ మరి దీనికి సపోర్ట్ చేసి సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పును పునరాలోచించుకుని అందరం కూడా ఐక్యతతో ముందుకు పోవాలి.
ఎస్సీ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోవడము చాలా బాధాకరమైన విషయము. కారణం ఏంటంటే ఎస్సీ ఎస్సీలు మాల మాదిగలు ఇద్దరు అన్నదమ్ములాగా సోదర భావంతో బతుకుతున్నాం మేము. ఇక్కడ మాకు ఎలాంటి మా అభిప్రాయ భేదాలు లేవు. ఈ రోజు వర్గీకరణ వల్ల ఒక తల్లి దగ్గర నుంచి ఇద్దరు పిల్లలు వేరు చేయడమే తప్ప దీనికి వేరే విధంగా లేదు. గతంలో కూడా మేము బహుజన రాజ్యం కావాలని కోరుకుంటూ దానిలో మేము ఐక్యంగా పోరాడుతున్న సమయంలో కొన్ని రాజకీయ పార్టీలు సెంటర్లో బీజేపీ అయితేనేమి ఇవన్నీ కూడా మమ్మల్ని విడదీసి మా యూనిట్ను కానీ మా ఐక్యతను కానీ మమ్మల్ని మన యొక్క విధాలను విడగొట్టి మమ్మల్ని ఐక్యత దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారు. దీనివల్ల బహుజన రాజ్యం అనేది ఏ విధంగా వస్తుంది అనేది మా ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక ఇప్పుడైనా సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ ఈడ ఏ ఎస్సీ మాల కానీ మాది గారు ధనవంతులు లేరు, అందరు పేదవాళ్లే. మేధావిగా ఉన్నోడు చదువుకున్న వారు ఏ పార్టీలో ఉన్నా ఏ కులంలో ఉన్నా ఏ వ్యక్తి ఆడైనా మగైనా ఏ కులమైనా వారికి కనుక ఖచ్చితంగా బెనిఫిట్ అనేది ఉంటుందనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమా. ఇందులో భాగంగానే ఈ రోజు మీరు విలగొట్టడం అనేది చాలా బాధాకర విషయము. దీని విషయమై పార్లమెంటులో మా దీనికి వ్యతిరేకంగా ఎంపీలను, దళిత ఎంపీలను మాట్లా వాళ్ళ వాయిస్ వినిపించే విధంగా మేము వాళ్ళని అభ్యర్థిస్తాము. రాష్ట్రంలో కూడా ఎమ్మెల్యేలు కూడా అదేవిధంగా వాళ్ళ యొక్క మా యొక్క ఆవేదనను వాళ్ళ దృష్టికి తీసుకుపోయి దీనిపైన స్పందించే విధంగా అసెంబ్లీలో కూడా డిస్కషన్ పెట్టిస్తాము. కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి దీన్ని పునరాలోచించుకొని దీన్ని మాకు న్యాయం చేస్తారని మేము.
వర్గీకరణ సంబంధించి మరి సుప్రీంకోర్టు మరి ఒక రాజకీయ పార్టీ విని, ఒక రాజకీయ పార్టీ చెప్పిన మాటలు విని ఈ సుప్రీంకోర్టు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. రెండోది, ఆ పార్లమెంటుకు లోబడి సుప్రీంకోర్టు ఉండాలి కానీ సుప్రీంకోర్టుకు లోబడి పార్లమెంటు ఉండదనేది గుర్తుంచుకోవాలా సుప్రీంకోర్టులో ఉండేవాళ్ళు. మరి ఏదేమైనా దేశవ్యాప్తంగా మరి ఇప్పుడు రాజకీయ పార్టీలు అత్యుత్సాహం ఎక్కువ చెప్తున్నారు. మరి రాష్ట్రాలకు సుప్రీంకోర్టు రాష్ట్రాలకు పర్మిషన్ ఇచ్చి మీ ద్వారా చేసుకోవాలంటే విచ్చలవిడితనానికి మరి ఇది అవుతుంది. రాజ్యాంగంలో పొందుపరిచిన అంశము రాజ్యాంగంలో వివక్షతకు, అంటరానితనానికి గురయ్యే వాళ్లకు మరి అక్కడ విభజన జరగాలనేది లేదు. కానీ ఇది ఉద్దేశపూర్వకంగా బీజేపీ కుట్రతో ఈ యొక్క వర్గీకరణ ఒకటి అమలు చేయాలని చూస్తుంది. మరి తెలంగాణలో రేవంత్ రెడ్డి కానీ వాళ్ళు రాజకీయ పార్టీలు వాళ్ళు వర్గీకరణ చేయాలని ఒక ఆరాటంతో ఉన్నారు. వాళ్ళు ఆలోచించుకోవాలా, రాబోయే ఎన్నికల్లో, రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో మీరు అడ్రస్ ఉండరు. మీరు ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా చేస్తే మటుకు మీరు రాబోయే కాలంలో ఉండరని తెలియజేస్తూ, రెండోది ఆలోచించుకొని ఈ రాజకీయ పార్టీలు ఆలోచించుకొని దీని అంశాన్ని రెండు వర్గాలకు విభేదాలు లేకుండా మరి అనుకూల వాతావరణంలో చేయాలని డిమాండ్ చేస్తూ.